Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra four seventy five D I tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్, నాలుగు నెలల కొన్నాడని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. నల్గొండ సిటీ సాగర్ రోడ్కు ఉంది వెహికల్. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ కొని కేవలం వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంజన్ ఎలాంటి దమ్ము కూడా చేయలేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవు. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీ నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five M X X plus tractor ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. నల్గొండ జిల్లాలో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.